ఇప్పుడు చింతపండులోని ఎటువంటి టేస్ట్ తిన్నా పోద్ది అనమాట. పిక్క మొత్తం ఓ పక్కన ఆగేస్తాను. వేసాను టోటల్గాను. అన్నం అయిపోయింది, అన్నం కూడా ఒకేసారి అయిపోయింది. మాత్రం చాలు రెండు పూటలకే. బాగుందా మన స్టైల్? ఇలా ఉంటుంది అంతగా. ఇప్పుడు రైస్ చూద్దాం. ఉడికిపోయి ఉంటుంది. ఆ మాత్రం సరిపోద్ది నాకు. అన్నం కూడా ఉడికింది చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా రసం. ఇది పిక్కసారు అండి, రసం కాదు పిక్కసారు. హాట్ వాటర్ పెట్టిన సాయంత్రం కల్లా గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తా ఈరోజు మాత్రం కంపల్సరీ. లేక అది అక్కడే ఉంచిన అక్కడే వాడుతున్నాను మీరు. ఇప్పుడు తీసేస్తాను స్నానానికి. రైస్ వేసుకుంటే రైస్ పని అమ్మ. అలా మీకు ఏం చెప్దాం అనుకున్నా, తెలంగాణ స్టైల్లో పులుసు ఎలా పెట్టాలో చెప్దాం అనుకున్నాను కదా. వాళ్ళు ఏం చేస్తారంటే చింతపండుని చాలా తక్కువ చింతపండు అండి కలుపుతారు. కలిపేసి పచ్చి ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కోసి, చిన్న మిరపకాయలుగా కోసి, అండ్ అక్కడక్కడ ఎల్లుల్లిపాయలు తాకేలాగా వేసి పోపేసి కొంచెం ఎండుమిరపకాయలు కరివేపాకుతో కలిపి డైరెక్ట్గా దీంట్లోని ఇది తీసి అందులో వేసేస్తారు. అదే అందులో కొత్తిమీర వేసుకుంటారు. ఒక టైప్ ఆఫ్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చి పులుసు అయినా చాలా బాగుంటుంది. మనము కాచలేదు కదా, తిరగబోయలేదు కదా, అలాగే ఏం బాగుంటుంది అనుకోవచ్చు మీరు. చాలా చాలా బాగుంటుంది. నేను తిన్నా ఆల్రెడీ. ఎక్కడ తిన్నాను తెలుసా? హైదరాబాద్లో తిన్నా, హాస్టల్. ఆ సారు ఒకటే బాగుండేది, కూరలు అస్సలు బాగుండేవి కాదు, రైస్ బాగుండేది కాదు. పాడైపోయిన అన్నం కూడా మార్నింగ్ పులిహోర చేసి పెట్టేసేవారు. వామ్మో, డబ్బులు ఇచ్చి కూడా అలాగ ఇబ్బంది పడేవాళ్ళం చాలా మేము. అస్సలు బాగుండేది కాదు. అందుకే నేను హాస్టల్ అంటేనే నాకు అస్సలు భయం వేసేస్తుంది. ఇంకా మనం రూములు తీసుకుని ఒంటరిగా ఉండలేం. అది నేను ఉండలేను ఇప్పుడు, నేను అక్కడ ఉండలేదు కూడా. హాస్టల్లో ఉన్నాను చాలా సంవత్సరాలు ఉన్నాను. కొన్ని హాస్టల్లో పర్వాలేదు, కానీ కారం గొడ్డు కారం, టేస్ట్ ప్లేసెస్ వండుతారు. అసలు ఏం బాగుండుతారండి వారానికి 2 సార్లు. వారానికి ఒకసారైనా చికెన్ వండుతారు, అది బాగుండదు. గుడ్లు వండుతారు, బాగుండదు. కూర అసలు నూనె కనబడదు, అసలు ఏం బాగుండదు. నూనె కనబడాలా, నూనె వేసుకుంటే దాన్ని లేకపోతే బాగుంటుందని కాదు, అస్సలు మచ్చుకైనా నూనె కనపడదుగా. కారం అసలు మన మసాలా కారమే కదా, ఆంధ్రాలోనే అంతే, తెలంగాణలో కూడా అంతే.
అండ్ రసం వేడిగా ఉంది కదా కొంచెం కొంచెం అంటే చాలా ఇప్పుడే దించింది. హాట్ వాటర్ పెట్టేసిన ఆల్రెడీ అయింది. తలనొప్పి దేనికి వస్తుందంటే సెల్ చూడడం వల్ల, చూడకపోతే ఏ ప్రాబ్లం ఉండదు. అసలు ఒకసారి తలనొప్పి ఉండదు. బాగుంది ఒకసారి. అమ్మమ్మ పార్టీ ఆ పాత చూ చూ చూ. డ్రెస్కి కళ్ళద్దాలు తీసుకున్నాను హైదరాబాద్ 1000 రూపీస్ పెట్టేసి. ఏమైనా సైట్ ఉందని నేను చెక్ చేస్తే అసలు లేదా అన్నాడు అతను. వెళ్ళి చెక్ చేసిన, సైట్ ఉందమ్మా అన్నట్టు. లేదండి, చూశాడు మొత్తం, సైటే లేదు అసలు. డ్రెస్కి బాగుంటాయమ్మా అయ్యే సెల్ ఫోన్ చూసినప్పుడు అవి పెట్టుకోవట్లే. నేను 5 నిమిషాలు పెడతాను, ఎక్కువ పెట్టను వీడియో. పిక్క సారు ఉల్లిపాయలు వేయలే, పచ్చి ఉల్లిపాయలు వేయలే. క్లైమేట్ డేంజర్ ఉంది. బయట బట్టలు తీసి లోపలేసి వచ్చామనుకో, మనకు నచ్చినప్పుడు అవి ఎండిపోతుంటాయి, తీసుకొచ్చి ఇప్పుడు కాబట్టి నమ్మొచ్చింది అనుకో, అలా అప్పటి నుంచి ఉన్నాయి తాడు మీద అలా ఉంచేసా బట్టలు. మా మంత్ర సొందరు దూరిపోయి తిట్లు, దాన్ని నచ్చిన తిట్లు తిట్టుకుంటుంది. దానికి బీపీ సరిపడినంత తిట్లు. వామ్మో అంటేసిందే అమ్మ. మొన్న వచ్చింది అమ్మా, తలుపులు తడిసిపోతున్నాయి అమ్మా, మంచాలు తడిసిపోతున్నాయి అమ్మా. వేసా లోపల. బాయ్.